శరత్చంద్ర శోభచంద్ర గదిలోకి భూమిని తీసుకెళ్లి తన వస్తువులన్నీ కూడా చూపిస్తూ ఎంతగానో ఎమోషనల్ అవుతూ ఉంటాడు. నేను ఈ గదిలోకి ఇప్పటి వరకు రాలేదమ్మా, ఎందుకంటే తను చనిపోయిన తర్వాత తన వస్తువులన్నీ కూడా ఈ గదిలోనే ఉన్నాయి. ఇక్కడికి వస్తే తన జ్ఞాపకాలు నాకు గుర్తుకు వస్తాయి ఉంటాయి, అందుకనే ఆ బాధతోనే నేను ఇప్పుడు కూడా ఈ గదిలోకి రాను అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇక భూమి శోభచంద్ర వస్తువులన్నీ కూడా చూస్తూ ఎంతగానో ఎమోషనల్ అవుతూ ఉంటుంది. తరువాత అక్కడున్న శోభచంద్ర కాళ్ళ గిజ్జల వైపు చూస్తూ, అంకుల్ మీరేమనుకోకపోతే ఈ కాళ్ళ గిజ్జలు నేను తీసుకోవచ్చా? ఇవి నాతో ఉంటే అమ్మ నాతో పాటు ఉన్నట్టుగా అనిపిస్తుంది. నా కన్న తల్లిని నేను ఎలాగో చూడలేకపోయాను. చిన్నప్పటి నుండి నేను ఆవిడ్ని నా కన్న తల్లిగా భావించి నాట్యం నేర్చుకున్నాను. అందుకే ఈ కాళ్ళగెజ్జలు నేను తీసుకుంటాను, ప్లీజ్ అంకుల్ అని చెప్పి అలా భూమి శరత్చంద్రను అడుగుతూ ఉంటుంది. అయ్యో నువ్వు అంతలా అడగాల తల్లి, నువ్వు కూడా నా బిడ్డ లాంటి దానివి, తీసుకోమ్మా అని చెప్పి అలా శరత్చంద్ర అంటూ ఉంటాడు. దాంతో భూమి చాలా ఆనందపడిపోతూ ఉంటుంది. మరోపక్క గగన్ ఇంట్లో గగన్కి పెళ్లి చూపులు జరుగుతున్నాయి. ఏంటమ్మా నువ్వు నాకు ఒక్క మాట కూడా చెప్పకుండా ఇప్పుడు ఈ పెళ్లి చూపులు ఎందుకు ఏర్పాటు చేసావు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో శారద, ఒరే గగన్, నీకు పెళ్లి చూపులు అన్న విషయం ముందే చెప్తే నువ్వేం చేస్తావో నాకు బాగా తెలుసు, అందుకే ముందుగా ఈ విషయం చెప్పలేదు. అదిగో అమ్మాయి వచ్చేస్తుంది, సైలెంట్గా కూర్చో అని చెప్పి గగన్ని శారద కూర్చోబెడుతుంది. అలా గగన్ శారద మాటకు ఎదురు చెప్పలేక సోఫాలో కూర్చుంటాడు. పెళ్లి కూతురు అమ్మ నాన్న వీళ్ళంతా కూడా వచ్చి సోఫాలో కూర్చుంటారు. నమస్కారం అండి అని చెప్పి శారదని పెళ్లి కూతురు అమ్మ నాన్న పలకరిస్తూ ఉంటారు. అమ్మాయి చాలా లక్షణంగా ఉంది అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఇక అప్పుడు గగన్ని తల ఎత్తి చూడమని శారద అంటూ ఉంటే గగన్ మాత్రం అలా తలదించుకుని ఉంటాడు. అమ్మా నీకు నచ్చితే మాకు కూడా నచ్చినట్టే అని చెప్పి గగన్ అంటూ ఉంటే, ఒరే గగన్ అలా కాదురా, జీవితాంతం బతకాల్సింది మీ ఇద్దరు, ఆ అమ్మాయి నచ్చాల్సింది నీకు, ఒక్కసారి అమ్మాయిని చూడరా అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఇక అప్పుడు పెళ్లి కూతురు వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరు కూడా ఈ సంబంధం అని తెలియగానే వెంటనే ఓకే చెప్పేశాం, మా అమ్మాయికి అబ్బాయి కూడా చాలా బాగా నచ్చాడు అని చెప్పి పెళ్లి కూతురు అమ్మా నాన్న ఇద్దరు కూడా చెప్తూ ఉంటారు. ఇక అప్పుడు ఆ అమ్మాయి, మీరు ఏమనుకోకపోతే నేను ఆయనతో ఒకసారి పర్సనల్గా మాట్లాడాలనుకుంటున్నాను అని చెప్పి అంటూ ఉంటుంది. అయ్యో దానికే ఉందమ్మా, నిరభ్యంతరంగా మాట్లాడొచ్చు అని చెప్పి శారద గగన్తో, ఒరే గగన్, అమ్మాయి నీతో ఏదో మాట్లాడాలంటుంది కదా, వెళ్ళిరా, ఆడపిల్లే సిగ్గుపడకుండా మాట్లాడాలి అంటుంది, మరి నువ్వేంట్రా సిగ్గుతో తలదించుకుంటున్నావు అని చెప్పి శారద గగన్ని ఆ అమ్మాయిని మేడ మీదకు పంపిస్తుంది. మరోపక్క భూమి ఉదయం కంగారులో ఆంటీకి నేను బయటకు వెళ్తున్నాను విషయం చెప్పకుండానే వచ్చేసాను, ఒకసారి ఆంటీకి ఫోన్ చేసి విషయం చెప్పాలనుకుని గగన్ వాళ్ళ ఇంట్లో ఉన్న ల్యాండ్లైన్కి భూమి ఫోన్ చేస్తుంది. పదే పదే ఫోన్ మోగుతూ ఉండడంతో పూర్ణి ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. ఏంటి నువ్వు ఫోన్ లిఫ్ట్ చేసావు, ఆంటీ ఏం చేస్తున్నారు, ఒకసారి ఆంటీకి ఫోన్ ఇవ్వరా అని చెప్పి భూమి అంటూ ఉంటే అప్పుడు పూర్ణి, అమ్మ భూమి నేను తర్వాత ఫోన్ చేస్తాను, నేను అసలే చాలా టెన్షన్లో ఉన్నాం అని చెప్పి అంటూ, ఏంటి టెన్షన్లో ఉన్నారా ఎందుకు అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. ఎవరికి ఏమైంది అని భూమి అంటూ ఉంటే, ఎవరికి ఏమీ కాలేదు, ఈరోజు అన్నయ్యకి ఇంట్లో పెళ్లి చూపులు, అన్నయ్య ఈ పెళ్ళిని యాక్సెప్ట్ చేస్తాడో లేదో అని మా అంతా కూడా టెన్షన్ పడుతున్నాం అని చెప్పి పూర్ణి అంటూ ఉంటుంది. ఏంటి పెళ్లి చూపులా, నాకు ఒక్క మాట కూడా చెప్పకుండా అప్పుడే మీరు పెళ్లి చూపులు ఏర్పాటు చేసుకోవడం ఏంటి అని చెప్పి భూమి అడుగుతుంటే, నీకెందుకు చెప్పాలి, అయినా అసలు పెళ్లి చూపులు ఏర్పాటు చేస్తామని మా అన్నయ్యకే తెలియదు, అటువంటిది నీకెలా చెప్తాము, సరేలే నీతో తర్వాత మాట్లాడతాము బాయ్ అని చెప్పి పూర్ణి ఫోన్ పెట్టేస్తుంది. ఇదేంటి నేను నా ప్రేమ విషయం చెప్తామని అనుకుంటూ ఉంటే వీళ్ళు నా ప్రేమ విషయం చెప్పకముందే మా ఇద్దరిని దూరం చేసేలా ఉన్నారే అని చెప్పి అలా భూమి కంగారు పడిపోతూ భూమి వెంటనే వెళ్ళి ఆ పెళ్లి చూపులు ఆపాలి అనుకుని గగన్ ఇంటికి పరుగు పరుగున వస్తూ ఉంటుంది. భూమి వచ్చేసరికి శారద అందరూ కూడా సోఫాలో కూర్చుని ఉంటారు. పంతులు గారు, పెళ్లి కూతురు వాళ్ళ అమ్మ నాన్న వీళ్ళంతా కూడా హాల్లోనే ఉంటారు. ఇక అక్కడ గగన్ పెళ్లి కూతురు ఇద్దరు కూడా కనిపించకపోవడంతో ఎక్కడ పెళ్లి చూపులు అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. ఇక్కడే అదిగో ఆ అమ్మాయిను మా అన్నయ్య మేడ మీదకి మాట్లాడుకోవడానికి వెళ్ళారు అని చెప్పి పూర్ణి అంటూ ఉంటుంది. దాంతో భూమి పరుగు పరుగున అలా మెట్లెక్కుతూ మేడ మీదకు వస్తుంది. భూమి వచ్చేసరికి గగన్ పెళ్లి కూతురు ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అప్పుడు పెళ్లి చూపులు వచ్చిన ఆ అమ్మాయి గగన్తో, మీరు నన్ను పెళ్లి చేసుకున్న తర్వాత మీరు ఎలా నడుచుకోమంటే నేను అలా నడుచుకుంటాను, మీ ఇష్టాలే నా ఇష్టాలు అని చెప్పి అలా గగన్తో మాట్లాడుతూ ఉంటుంది. ఇక అప్పుడు గగన్, అవన్నీ కాదు, నువ్వు మా అమ్మని బాగా చూసుకోవాలి, మా అమ్మను నువ్వు బాగా చూసుకుంటేనే మన పెళ్లి జరుగుతుందని గగన్ అంటూ ఉంటాడు. గగన్ అంటూ ఉంటాడు. దాంతో పెళ్లి చూపులకు వచ్చిన అమ్మాయి గగన్తో, మీ అమ్మగారిని మా అమ్మగారిలాగా చూసుకుంటాను, ఆమెని ఒక్క పని కూడా చేయనివ్వను, కాలు కింద పెట్టకుండా అన్ని పనులు నేనే చేస్తూ చూసుకుంటానని చెప్పి గగన్కి చెప్తూ ఉంటుంది. ఇక దాంతో గగన్ చాలా ఆనందపడిపోతూ ఉంటాడు. అసలు నేను ఈ పెళ్లి చేసుకుంటుంది మా అమ్మ కోసం, నువ్వు మా అమ్మని చాలా బాగా చూసుకుంటానని చెప్తున్నావు కాబట్టి మన పెళ్ళి జరుగుతుంది అని చెప్పి ఆ అమ్మాయిని తీసుకుని గగన్ కిందకు వస్తూ ఉంటాడు. ఏరా ఆ అమ్మాయి నచ్చిందా అని శారద అడుగుతూ ఉంటే నాకు నచ్చిందమ్మా అని చెప్పి గగన్ అంటాడు. ఇక దాంతో శారద ఒకరికొకరు నచ్చారు కాబట్టి వెంటనే ముహూర్తాలు పెట్టేసుకుందాం అని చెప్పి శారద అంటూ ఉంటుంది. దాంతో భూమి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇదేంటి వీళ్ళప్పుడే ముహూర్తాలు పెట్టేసుకునే వరకు వెళ్ళిపోయారు, ఇప్పుడు నా ప్రేమ విషయం ఎలా చెప్పాలి అని చెప్పి భూమి ఎంతగానో కంగారు పడిపోతూ ఉంటుంది. పంతులు గారు నెల రోజుల్లో మంచి ముహూర్తాలు ఉందని చెప్పి అంటూ ఉంటారు. దాంతో భూమి మరింత కంగారు పడిపోతూ ఉంటుంది. ఈయనని ఇలాగ వదిలేస్తే ఇప్పుడే పెళ్లి కూడా చేసేలా ఉన్నారే, ఇప్పుడు ఎలా, ఇంతకు ముందు ముందు నా ప్రేమ విషయం ఎలా చెప్పాలి, వీళ్ళు లగ్నపత్రిక కూడా రాసుకుంటున్నారు, ఇప్పుడు ఈ మూమెంట్లో నా ప్రేమ విషయం చెప్తే బాగుండదేమో అని చెప్పి భూమి అనుకుంటూ ఉంటుంది. లగ్నపత్రిక రాయడం కోసం అని చెప్పి పంతులు గారు అమ్మాయి పేరుతో పాటు అమ్మాయి తల్లిదండ్రుల పేరు కూడా రాస్తూ ఉంటారు. గగన్ వైపు చూస్తూ, బాబు ఇప్పుడు మీరు చెప్పండి, మీ పేరు మీ తల్లిదండ్రుల పేరు చెప్పండి అని చెప్పి పంతులు గారు అడుగుతూ ఉండటంతో అప్పుడు గగన్ తన తల్లి పేరు శారద అని చెప్పిన తర్వాత తండ్రి పేరు చెప్పడానికి ఆలోచిస్తూ ఉంటాడు. శారద కూడా కృష్ణప్రసాద్ పేరు చెప్పలేక మౌనంగా ఉండిపోతుంది. బాబు అడిగేది నిన్నే, మీ నాన్నగారి పేరేంటి బాబు అని చెప్పి పంతులు గారు అంటూ ఉంటారు. చెప్పండి బాబు, ఎందుకు అంతలా ఆలోచిస్తున్నారు, మీ నాన్నగారు లేరా, చిన్నప్పుడే చనిపోయారా అని చెప్పి పెళ్లి చూపులకు వచ్చిన అమ్మాయి తండ్రి అడుగుతుంటాడు. దాంతో గగన్ అవును నా తండ్రి చిన్నప్పుడే చనిపోయారు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక అప్పుడు పెళ్లి చూపులకు వచ్చిన అమ్మాయి తండ్రి శారద గురించి గొప్పగా తప్పుగా మాట్లాడుతూ, మరి మీ నాయన చిన్నప్పుడు చనిపోతే మీ అమ్మ ఎందుకు ఇంకా బొట్టు పెట్టుకుంటుంది, ఎందుకు పుణ్యస్త్రీగా ఉంది అంటే మీ నాన్న చనిపోలేదన్నమాట, మీ అమ్మని వదిలేశాడా, వదిలేసి ఇంకో పెళ్లి చేసుకున్నాడా, ఎందుకు మీ అమ్మకు వేరే ఇంకెవరితోనైనా అని చెప్పి అలా శారద గురించి తప్పుగా మాట్లాడుతూ ఉంటాడు. దాంతో గగన్కి ఒక్కసారిగా లేచి నిలబడి అతన్ని కొట్టబోతూ ఉంటాడు. ఒరే గగన్ వద్దురా అని చెప్పి శారద కన్నీళ్ళు పెట్టుకుంటూ ఇక గగన్ని ఆపుతూ ఉంటుంది. ఇక అలా శారద గురించి నీచంగా పెళ్లి చూపులకు వచ్చిన అమ్మాయి తండ్రి మాట్లాడుతుండటంతో అసలు భూమి ఒక్కసారిగా అతని మీద విరుచుకుపడుతూ, ఇంకొక మాట మా ఆంటీ గురించి తప్పుగా మాట్లాడినా సరే ఊరుకునేది లేదు, మర్యాదగా ఇక్కడి నుండి వెళ్ళండి, మీరు ఆంటీని ఇన్ని మాటలన్నా కూడా ఆంటీ తిరిగి మిమ్మల్ని ఒక్క మాట కూడా అనడం లేదంటే అది ఆంటీకున్న సంస్కారం. అటువంటి గొప్ప మనిషి గురించి మీకు అసలు మాట్లాడే అర్హత లేదు, అసలు ఆవిడ పేరు ఎత్తడానికి కూడా మీరు అర్హులు కాదు, ముందు మీరు ఇక్కడి నుండి వెళ్ళండి అని చెప్పి భూమి విరుచుకుపడుతుంటుంది.
అసలు తండ్రి ఎవరో తెలియని నీలాంటి వాడికి పిల్లని ఎవరిస్తారు అని చెప్పి అమ్మాయి తండ్రి మాట్లాడుతూ ఉండడంతో ఇక అప్పుడు భూమి గగన్ గారు లాంటి గొప్ప మనిషిని ఏ అమ్మాయినా సరే పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంటుంది. మీ అమ్మాయికి అంతటి అదృష్టం లేదు, ఎవరో దాకా ఎందుకు, ఆయన ఒప్పుకుంటే ఇప్పుడే ఇక్కడే నేను ఆయనతో తాళి కట్టించుకోవడానికి సిద్ధంగా ఉన్నాను అని చెప్పి అంటూ ఉంటుంది. అలా భూమి అమ్మాయిని, అమ్మాయి వాళ్ళ అమ్మ నాన్నల్ని తన్ని తరిమేస్తుంది. ఇక ఆ తర్వాత శారద వైపు చూస్తూ నన్ను క్షమించండి ఆంటీ, నేను తప్పుగా ఏమైనా మాట్లాడానని చెప్పి భూమి అంటూ ఉంటే, లేదు భూమి, నువ్వు తప్పుగా ఏమీ మాట్లాడలేదు, నువ్వు కరెక్ట్గానే మాట్లాడావు. ఇన్ని రోజులుగా ఇంట్లో బంగారాన్ని పెట్టుకుని నేను ఎక్కడెక్కడో వెతుకుతున్నాను, నాదే పొరపాటు అయిపోయింది, నా కొడుక్కి తగిన భార్యవే నువ్వే భూమి అని చెప్పి అలా శారద భూమికి గగన్కి పెళ్లి చేయాలని నిర్ణయించుకుంటుంది. ఒరే గగన్, భూమిని పెళ్లి చేసుకోరా, నీకు ఇష్టమైన అని చెప్పి గగన్ని శారద అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడు భూమి కూడా అలా.